విషయమే కానీ, సింగరేణిలో జరిగినటువంటి ఎగ్జామ్ విషయంలో కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ కుంగుబాటు కానీ, ఇవన్నీ చాలా అంశాలు బయటకు రావడం జరిగింది. ఈ గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, భారతీయ జనతా పార్టీ రెండో స్థానానికి వచ్చింది. బట్ ఇక్కడ మౌత్ టాక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ బడ్జెట్ సెషన్లో కేంద్రం ప్రకటించినటువంటి బడ్జెట్లో ఈ మౌత్ టాక్ బలంగా పనిచేస్తోందా? మూడో స్థానానికి పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సందర్భంగా ఒకవేళ ఢిల్లీలో అనుకున్నట్టుగానే ఈ తీర్మానానికి మద్దతు తెలిపినట్టు ఒకవేళ ఢిల్లీలో నిరాహార దీక్ష దిగితే కనుక మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకోవడానికి ఇది ఒక వేదికగా చూడాలా? ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్ని?
శ్రీకాంత్ గారు, మీకు, లింగం యాదవ్ గారికి, వెంకటరెడ్డి గారికి, అనిల్ కుమార్ గారికి, తర్వాత మన i news చూస్తున్నటువంటి ప్రేక్ష ప్రేక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. సహజంగా నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి కేంద్ర బడ్జెట్ ని, రాష్ట్ర బడ్జెట్ ని దగ్గరగా వార్తల ద్వారా తెలుసుకుంటున్నటువంటి, అంటే నేను హై స్కూల్స్ లో ఉన్నప్పుడే మా పీఈటీ సారు మాకు బడ్జెట్, మాకు అసెంబ్లీ మాకు నిర్వహించినటువంటి అనుభవంతో చెప్తున్నాను.
Good, very good.
రాష్ట్ర ప్రభుత్వం అంటే నిన్న మనకు కేంద్ర బడ్జెట్ వచ్చింది, రేపు మన రాష్ట్ర బడ్జెట్ వస్తుంది. ఈ బడ్జెట్కు సంబంధించినటువంటిది, ఈ బడ్జెట్ లో కేటాయింపులు అన్నీ కూడా కేంద్ర బడ్జెట్ లో శాఖల వారీ జరుగుతాయి, రాష్ట్రాల వారీ జరగవు. రాష్ట్ర బడ్జెట్ లో జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా జరగవు, శాఖల వారీగా జరుగుతాయి. జిల్లా బడ్జెట్ శాఖల వారీగా జరుగుతుంది. మనమే ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు, శ్రీకాంత్ గారు, వెంకటరెడ్డి గారు, నరసింహరావు, అనిల్ కుమార్ యాదవ్ గారు, మనకు సంవత్సరం నెలకు ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. ఆహారానికింత, నిత్యావసర వస్తువులకింత, తర్వాత వైద్యానికింత, పిల్లల చదువులకింత, విలాసాల ఖర్చులకింత, సినిమాలకింత అని పెట్టుకుంటాం. కానీ నరసింహరావు కింత, నరసింహరావు వైఫ్ కింత, నరసింహరావు పాప కింత, నరసింహరావు బాబు కింత, నరసింహరావు తల్లిదండ్రుల కింత అని బడ్జెట్ కేటాయింపులు చేసుకోం. ఇక్కడ కూడా అంటే కుటుంబం కూడా మనం ఏం చేస్తామంటే శాఖల వారికి సంబంధించినటువంటి ఇదే చేసుకుంటాం. ఈ మాట మనం ఎందుకు చెప్తున్నాం అంటే నిన్న బడ్జెట్ లో కూడా అంటే మనందరికంటే కూడా ఇప్పుడు వెంకటరెడ్డి గారి కంటే కూడా మన లింగం యాదవ్ గారికి సంబంధించినటువంటి పార్టీ సుదీర్ఘ కాలం నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఈ దేశంలో ఎక్కువ కాలం బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఒక జాతీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే I mean మనం ఈ టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ భావజాలంలోకి వెళ్ళిపోయి I mean ఇలాంటి విషయాలకు I mean రాష్ట్రానికి ఏమి ఇచ్చింది అని అడగటం అనేటువంటిది అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. రాష్ట్రాల వారీగా కేటాయింపులు అనేటువంటివి ఉండనే ఉండవండి ఏ బడ్జెట్ లో కూడా. వ్యవసాయానికి ఇస్తా, విద్యకింత, తర్వాత ఉపాధికింత, రోడ్లు భవనాలకింత, రైల్వేలకింత అని ఇస్తున్నాం. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు రైల్వేలకు సంబంధించినటువంటి దాంట్లో చూసుకుంటాం. ఇప్పుడు మనం చర్లపల్లి డెవలప్మెంట్ జరుగుతుంది, దాంట్లో మన రాష్ట్రం పార్ట్ ఉంటుంది, తమిళనాడు పార్ట్ ఉంటుంది, కేరళ పార్ట్ ఉంటుంది, ఉత్తరప్రదేశ్ పార్ట్ ఉంటుంది, అట్లాగే సికింద్రాబాద్ అభివృద్ధి జరుగుతుంది, రైల్వే స్టేషన్, ఇట్లా ప్రతి రంగంలో జరుగుతున్నటువంటిది ప్రతి రాష్ట్రానికి భాగస్వామ్యం ఉంటుంది. ఇందాకే మన అనిల్ కుమార్ గారు ఏమన్నారు, గెలిచిన రాష్ట్రాలకు ఎక్కువ అనుకుంటున్నారు. అట్లే ఉండదండి. మనం ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఉందనుకోండి, హైదరాబాద్ కు సంబంధించినటువంటి రెవెన్యూ మన రాష్ట్రం మొత్తంతో పోల్చుకుంటే విపరీతమైనటువంటి డబల్, మన మిగతా పది పా తొమ్మిది పాత జిల్లాల రెవెన్యూ వేరు, హైదరాబాద్ రెవెన్యూ వేరు. అంటే మన మనం బడ్జెట్ అంతా హైదరాబాద్ లో ఎలకేట్ చేస్తున్నామా? చేయం కదా. రాష్ట్రాన్ని అంతటిని కూడా మనం ఓవరాల్ గా చూస్తాం. కేంద్రం కూడా అన్ని రాష్ట్రాలని బడ్జెట్ ఎలకేషన్స్ అనేటువంటివి ఇట్లాగే ఉంటాయి. ఇప్పుడు ఇక ఆంధ్రప్రదేశ్ బీహార్ అనేటువంటిది ఎందుకు వచ్చింది? ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మనం ఇంకొక ఒక రెండు అడుగులు ముందుకెళ్దాం. మీకు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో టిఆర్ బాలు అనేటువంటి వ్యక్తి కేంద్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్నాడు, తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆ రోజు ఆ రోజు ఏం చేశాడు ఆయన?
అవును అవును
ఈ వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఈ స్వర్ణ చతుర్భుజి రోడ్లన్నీ కూడా తమిళనాడు నుంచే స్టార్ట్ చేసుకున్నాడు, చాలా రోడ్లు.
అవును
తర్వాత మమతా బెనర్జీ యూపీఏ హయాంలో కేంద్ర మంత్రిగా ఉంది, రైల్వే మంత్రిగా.
రైల్వే, అవును.
ఎక్కువ ఎక్కువ రైల్స్ హౌరా నుంచి స్టార్ట్ అయ్యేటువంటి రైల్స్ వేసుకున్నారు. బీహార్ లో లాలూ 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 ప్రసాద్ యాదవ్ ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నాడు,
లాలూ ప్రసాద్ లాలూ అవును కాంగ్రెస్,
అవును అవును
సారీ ఒకసారి రైల్వే మంత్రిగా ఉన్నాడు. నితీష్ కుమార్ ఒకసారి ఉన్నాడు. ఈ నితీష్ కుమార్ వాళ్ళు కూడా బీహార్ నుంచే ఎక్కువ రైల్స్ వేసుకున్నారు.
అవును.
అంతెందుకండి, మొన్న మనం లాస్ట్ రెండు టర్ములలో ఎవరి మాట విన్నా తెలంగాణలో గజ్వేలు, సిరిసిల్ల, సిద్దిపేట ఈ మూడు
సిద్దిపేట, అవును, నేను అదే అదే మాట్లాడబోతున్నా.
ఇప్పుడు
మాటలు ఇప్పుడు
అఫ్ కోర్స్ ప్రాంతీయ
ఇప్పుడు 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 ఇప్పుడు
అందరూ అందరూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి
ప్రాంతీయ అభిమానం.
కొడంగల్లు మదిర, కొడంగల్లు మదిర, కొడంగల్లు.
గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి ఇదేమైతుంది, ఇవన్నీ కూడా ప్రజల్లో నానుతున్నాయి తప్ప నిజంగా అట్లా చేశారా చేశారా అనిల్ అనిల్ కుమార్ గారు అంగీకరిస్తారా? అంగీకరించరు. దేనికంటే వారు రాష్ట్రాన్ని సమానంగా చూసామని అంటారు. కేంద్ర బడ్జెట్ కూడా సుమారుగా ఇట్లాగే ఉంటుంది. తొమ్మిది అంశాలను ప్రాధాన్యతగా చేసుకుని ఉన్నారు కాబట్టి మనం ఇట్లా చూస్తాం. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ఏంటంటే వాళ్ళ బీఆర్ఎస్ మాయజాలంలోకి వెళ్ళకూడదు. దేనికంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ తర్వాత నాలుగు వందల నాలుగు లోక్సభ స్థానాలు వచ్చాయి సార్ వాళ్ళకు నైన్టీన్ నైన్టీ ఫోర్ ఎయిటీ ఫోర్లో.
అవును
దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ క్రమంగా దేశవ్యాప్తంగా కొంత తగ్గుతూ వస్తుంది. ఈ తగ్గుతూ వస్తున్నటువంటి దృష్టిలో ఇప్పుడు మన అనిల్ కుమార్ మన లింగం యాదవ్ గారు ఏమన్నారు, కేంద్ర మంత్రులు ఎలా తిరుగుతారో చూస్తాను అనేటువంటిది ఒక ప్రజాస్వామ్యంలో అసలు మనం ఆ మాట అనకూడదు పబ్లిక్ గా. అంటే I mean నేను ఎందుకు చెప్తున్నానంటే అది ఒక బాధ్యత గల ప్రధాన ప్రతిపక్ష అంటే ఇక్కడ ఇంకొక చిన్న ప్రస్తావన చేస్తాను. మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంలో ఎన్నికలకు సంబంధించినటువంటి రాహుల్ గాంధీ కూడా వెళ్ళి ఏం చెప్పాడు, మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు మేము ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. ఇవాళ ఒకవేళ ఎన్డీఏ ప్లేస్ లో యూపీఏ అధికారంలోకి వచ్చింది అనుకోండి, ఎన్డీఏ కూటమి, రాహుల్ గాంధీ కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏదైతే ఉందో ఆ హామీని నిలబెట్టుకోవడం కోసం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కి ఆ రాజధాని నిర్మాణానికి, పోలవరానికి ఖచ్చితంగా మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే కొంత ప్రత్యేకమైనటువంటి అదనపు అదనపు నిధులు కేటాయించి ఉండేవాడు, కేటాయించాలి కూడా. కారణం ఏంటంటే మనకి ఇప్పటికీ మనం రెండు రాష్ట్ర మిగతా దేశం అంతా పక్కన పెడదాం, రాష్ట్ర విభజన తీసుకుందాం. రాష్ట్ర విభజన తీసుకున్నప్పుడైతే సరే, మన రాష్ట్రము, మన హక్కులు, నీళ్లు, నిధులు, నియామకాలు, పోరాటాలు పక్కన పెడితే రాష్ట్ర విభజన ద్వారా రాష్ట్ర విభజన ద్వారా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాకు హైదరాబాద్ కోల్పోయాము అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి భావోద్వేగాలతో ఉన్నారు. ఆ ఒక పెద్ద రాష్ట్రంలో భావోద్వేగాలు ఉన్నప్పుడు దాన్ని చల్లార్చినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మిగతా పార్టీల మీద మీరు ఫర్ your kind information చిన్న ఇన్ఫర్మేషన్ తో నేను క్లోజ్ చేస్తాను. టిఆర్ఎస్ బి బీఆర్ఎస్ గా నామ రూపాంతరం చెందినప్పుడు కవిత, కేసీఆర్ కూడా, కేటీఆర్ కూడా వాళ్ళు ప్రత్యేక హోదా ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మేము అధికారంలోకి రాగానే మీకు ప్రత్యేక హోదా ఇస్తాం, ఇచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మనం ఈ విషయాన్ని ఏం చేయాలంటే బడ్జెట్లని రేపు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టే బడ్జెట్ కూడా అంతే చూడాలి, నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్ అట్లాగే చూడాలి, మనం హరీష్ రావు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ను కూడా అట్లాగే చూడాలి.
Point.
ఒక విశాలమైనటువంటి భావంతో చూడాలి తప్ప దీనికోసం రాష్ట్రాలు, ప్రాంతాలు, జిల్లాలు అనేటువంటిది ఒక సంకుచితమైనటువంటి ధోరణిలో బడ్జెట్ చూడకూడదు అనేటువంటిది నా అభిప్రాయం. దేనికంటే ఈ ఈ కాంగ్రెస్ పార్టీ మనకు నలభై సంవత్సరాలు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా రక్షణ రంగము, ఆర్థిక రంగము, రైల్వేలు, విద్య, గ్రామీణాభివృద్ధి, గిరిజనాభివృద్ధి అన్నారు తప్ప రాష్ట్రాల వారీగా ఎప్పుడు కేటాయింపులు చేయలేదు అనేటువంటిది నేను చదువుకున్నటువంటి విషయం. ఈ విషయాన్ని మీ ముందు ప్రస్తావన చేస్తున్నాం.
Right, I come back to you Lingaiah Yadav గారు, మీ ఆన్సర్ తీసుకుంటాను. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.